వికర్ణుడు వంద మంది కౌరవ సోదరులలో ఒకడైనప్పటికీ Mahabharatamlo ధర్మానికి మద్దతు పలికిన ఏకైక న్యాయవాదిగా నిలిచాడు. ముఖ్యంగా ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో అందరూ మౌనంగా ఉన్నప్పుడు వికర్ణుడు బహిరంగంగా దుర్యోధనుడి చర్యను ఖండించాడు. ఇంతటి ధర్మనిరతి కలిగిన వ్యక్తి కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు చంపబడ్డాడు? కారణం ఒక్కటే, వికర్ణుడు రాజధర్మానికి మరియు భ్రాతృధర్మానికి కట్టుబడి ఉన్నాడు. పాండవులతో అన్యాయం జరిగిందని తెలిసినా తాను హస్తినాపురం సింహాసనానికి విధేయుడని మరియు తన అన్నదమ్ముల వైపే నిలబడాలని నిర్ణయించుకున్నాడు. ఈ ధర్మ సంకటంలో ఆయన తన అంతర్గత న్యాయం కంటే తన కుటుంబం పట్ల ఉన్న బాధ్యతకే ప్రాధాన్యత ఇచ్చాడు. యుద్ధంలో అత్యంత బలవంతుడైన భీముడు వికర్ణుడి ధర్మాన్ని గౌరవించినప్పటికీ అతనితో యుద్ధం చేయక తప్పలేదు. చివరికి భీముడి చేతిలోనే వికర్ణుడు వీరమరణం పొందాడు. మరి మీరేమంటారు? ధర్మం తెలిసినా వికర్ణుడు కౌరవుల పక్షాన నిలబడటం సరైన నిర్ణయమేనా? మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కింద కమెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి పురాణ రహస్యాలను తెలుసుకోవటానికి మా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.